మోదుకూరు జాన్సన్ వంటి రచయితలు రాసినటువంటి మాటల్ని రామారావు గారి నోటి ద్వారా విని ఎంతో ఉత్తేజం పొంది వారిని ఆదర్శంగా తీసుకున్నాం. వారి గురించి ఇప్పుడు ఒక సీసపద్యం రాశాను, ఒకసారి మీకు వినిపిస్తాను. నందమూరి రామన్నకు నతులు నుతులు. తెలుగుల తేజమై వెలుగుల దీపమై నటన రత్నమై నప్పెనెవరు రామకృష్ణుల తోడ రావణాసురుడుగా ధీరోచితపు పాత్ర తేలెనెవరు. నవరసంబుల సృష్టి నట వైభవపు పుష్టి శిల్పచాతురికెల్ల శిఖరమెవరు. ఆంధ్రజన హృదుల అవతార పురుషుండు పుణ్యభూమికి యుగ పురుషుడెవరు. చలన చిత్రాల సుందర చంద్రుడనగా రాజకీయపు గగనాన రవిసముండు జాతి తెలుగుల నిల్చిన శకపురుషుడు నందమూరి రామన్నకు, నందమూరి రామన్నకు నతులు నుతులు. ఇట్లు Chamarti Viswanadharao, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, విశ్రాంత తెలుగు పండితులు, కొవ్వూరు.
ఇంత చక్కటి సమావేశం నిర్వహించిన.